యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానాన్ని న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల యాభై మూడులోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల యాభై మూడు మొదటి ప్రశ్న, యెహోషువ దేనిని బోధింప తప్పిపో తప్పిపోకూడదు? దీనికి సమాధానము ధర్మశాస్త్ర గ్రంథమును. రెండో ప్రశ్న, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. రెఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం. మూడో ప్రశ్న, ప్రవహించుచున్న యొర్దాను నది ఎచట నిలిచిపోయెను? దీనికి సమాధానము ఆదామను పురము దగ్గర. నాలుగో ప్రశ్న, వారు యొర్దాను నుండి తెచ్చిన రాళ్లను ఎచట నిలువబెట్టిరి? దీనికి సమాధానము గిల్గాలులో. ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, మన్నా కురియుట ఎప్పుడు ఆగిపోయెను? దీనికి సమాధానము వారు పస్కాను ఆచరించిన తరువాత రెండవ దినమందు. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల యాభై నాలుగులోని ప్రశ్నలు కూడా చదువుతానండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల యాభై నాలుగు యెహోషువ గ్రంథము పదకొండవ అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, హాసోరు రాజును ఇతర రాజులను యెహోషువ ఎచ్చట జయించెను? హాసోరు రాజును ఇతర రాజులను యెహోషువ ఎచ్చట జయించెను? రెండో ప్రశ్న, యెహోషువ జయించిన రాజులెందరు? యెహోషువ జయించిన రాజులెందరు? మూడో ప్రశ్న, ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. రిఫరెన్సు వ్రాయండి.
ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. రిఫరెన్సు వ్రాయండి. నాలుగో ప్రశ్న, యెహోషువ కాలేబుకు స్వాస్థ్యముగా ఏమి ఇచ్చెను? యెహోషువ కాలేబుకు స్వాస్థ్యముగా ఏమి ఇచ్చెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, అక్సా తన తండ్రి అయిన కాలేబును ఏమి కోరెను? అక్సా తన తండ్రి అయిన కాలేబును ఏమి కోరెను? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
నందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం మాదేపల్లి వాస్తవ్యులు గండికోట గిరీష్ జన్మదినం సందర్భంగా గండికోట ఎలీషా కుమారి గారు తల్లిదండ్రులు, సోదరుడు మహేష్, సోదరి మౌనిక మరియు తాతగారు, నాన్నమ్మగారు మరియు చిన్న నాన్నమ్మగారు మరియు వారి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభు అనుగ్రహించేటట్లు ప్రార్థిద్దాం. క్విజ్ వ్రాసిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు. ఈ దినం మిమ్మల్ని ఆరాధించే వారిగా మమ్మల్ని ఉంచినందుకు స్తుతులు. ఈ రాత్రి వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన ఎలీషా గారు, కుమారి గారిని దీవించండి. గిరీష్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు మీరిచ్చిన జన్మదినం కొరకు వందనాలు. చిన్న బిడ్డను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఈ సమయంలో ప్రాముఖ్యంగా మా ప్రేక్షకుల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. మిమ్మలను తెలుసుకోవటానికి నేటి వాక్య ధ్యానం ఉపకరించినట్లు అనుగ్రహించండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు దిక్కువారు అయిన మూడు సైన్యాల సమ్మిళిత ఏకసేన ఇశ్రాయేలీయులపై యుద్ధం ఆడటం కొరకు సిద్ధంగా ఉన్నారు.
దేవుడు గిద్యోనును పిలుచుకున్నాడు. గిద్యోను తన యొక్క సహోదర గోత్ర పెద్దలను, సైన్యాన్ని తన యొద్దకు పిలిపించుకున్నాడు. దేవుడు గిద్యోనును రక్షకునిగా ఏర్పాటు చేసుకున్నాడు అనే సత్యం తన సోదరులందరికీ అర్థమయ్యేటట్లుగా గిద్యోను దేవుని నుండి రెండు సూచనలు వారి ఎదుట పొందాడు. ఇక వారు యుద్ధానికి ఉపక్రమిస్తూ ముప్పై రెండు వేల మంది బయలుదేరారు. ముప్పై రెండు వేల మందిని దేవుడు యుద్ధం చేయటానికి అనుమతించడానికి ఇష్టపడలేదు. ఇదే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడో అధ్యాయం ప్రారంభం నుండి గమనించండి. అప్పుడు గిద్యోను అతనితో ఉన్న జనులు వేకువన లేచి హరోదు బావి దగ్గర దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండు పాళెము వారికి కనబడెను. వేకువనే లేచి హరోదు బావి యొద్ద వారు దిగినప్పుడు లోయలోని మోరే కొండకు ఉత్తర భాగాన మిద్యాను సైన్యం విశ్రాంతి తీసుకుంటూ కనపడ్డారు. యెహోవా మాట్లాడుతూ, నీతో ఉన్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసెను అని నా మీద వారు అతిశయించుదురేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ తిరిగి విడిచి తిరిగి వెళ్ళాలని జనులు వినేటట్లు ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి. గిలాదు కొండనొద్ద ముప్పై రెండు వేల మంది జనాభా ఉండగా ప్రభువు గిద్యోనుతో చెబుతున్న మాట, ఇంతమంది చేతికి మిద్యానీయులను అప్పగించటం నాకు తగదు అంటున్నాడు. అప్పగింప తగదు, నేను అప్పగింప తగదు అనేటువంటి పదం దేవుని యొక్క సంపూర్ణ ఆధిక్యతను తెలియచేస్తోంది. నేను మీ పక్షమును యుద్ధం చేస్తుండగా ఇంత సైన్యం ఎందుకు? సాధారణంగా అయితే ముప్పై రెండు వేల మంది మిడతల వలె కనిపిస్తున్నటువంటి జనసంఖ్యగా, విస్తారమైన జనసంఖ్యగా ఉన్న మిద్యానీయులకు పెద్ద ఎక్కువ సంఖ్య కాదు.
అదే గొప్ప విశ్వాసంతో కూడిన పోరాట పటిమ అని ఇశ్రాయేలీలు భావించుండొచ్చు. కానీ దేవుడైతే అంటున్నారు, ఇంత గొప్ప జనసమూహాన్ని ఇంత ఎక్కువ మంది సైన్యానికి అప్పగించడం నాకైతే తగదు. కాబట్టి భయముతో వణుకుచున్న వారిని కొండ దిగి వెళ్ళిపోమని ఒకసారి వాళ్ళకి వినపడేటట్లు ప్రకటన చేయమన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అంతరంగాలు ఎరిగిన దేవుడు మనం అర్థం చేసుకోవాలి. God knows the hearts of the people. ప్రజల అంతరంగాలు, జాతి అంతరంగము, సైన్యము అంతరంగము ప్రభువు ఎరిగిన వాడు. ఇరవై రెండు వేల మంది భయపడిపోతున్న వారు పైకి డంబంగా కనిపిస్తున్నారు, కానీ లోపల దిగజారిన హీన స్థితిలో ధైర్యంగా పడిపోయిన వారు ఉన్నారు. చూడండి, ఎప్పుడైతే హీన స్థితిలో వారి ధైర్యం చెడిపోయిందో వారిని దేవుడు గుర్తెరిగాడు, వారికి ఒక అవకాశం ఇస్తున్నాడు. భయపడ్డవారు వెళ్ళిపోండి. ముప్పై రెండు వేల మందిలో ఇరవై రెండు వేల మంది ఒక్కసారి విత్డ్రా అయిపోతే మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్, అరవై శాతం నుంచి ఎనభై శాతం ప్రజలు ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోయినట్టు, ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోయినట్టు. వంద మందిలో డెబ్బై మంది ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోతే మిగతా ముప్పై మంది మాత్రమే ఉంటారు. ఇరవై రెండు వేల మంది భయపడిపోతున్నారు, వెనక దిగజారిపోతారు అని గిద్యోను భావించడు, ఆలోచించడు. కానీ అది వాస్తవం. ఈ రోజున అనేక మంది జనసంఖ్యను చూసి మోసపోతున్నారు. మీరు చూడండి, ఇప్పుడు చాలా చోట్ల నలభై వేల మంది, పాతిక వేల మంది వచ్చి ఆరాధిస్తున్నారని, లక్షలాది మంది కూటాలకు వచ్చేస్తున్నారని, కొన్ని చోట్ల తరలించి జనసంఖ్యను చూపిస్తున్న వారు కూడా కనిపిస్తున్నారు. అది వాస్తవం కాదు. దేవుడు ఎన్నిక చేసుకున్న వారు, దేవుని స్టాండర్డ్ ప్రకారం నిలబడినటువంటి వారు మాత్రమే లెక్కించబడతారు. విమోచించబడిన జనమే లెక్కించబడతారు. జనసంఖ్యకు ఊరికే నిలబడితే కాదండి. ఇర్మియా యాభై సంవత్సరాలు ప్రకటించాడు, ఒక్కడు కూడా మారు మనసు పొందలేదు. నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ప్రకటన చేశాడు, ఆ కుటుంబం తప్ప ఎవరు మారలేదు. గ్రహించండి, జనసంఖ్య చేత మనం మోసపోవద్దు.
ఇక్కడ చాలా మంది కనబడుతున్నారు, అందరూ విశ్వాసులానే కనబడుతున్నారు, కానీ వారి హృదయంలో నిజ విశ్వాసం లేదు. వారు దేవునిపై ఆధారపడిన వారు కాదు అనేది మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఇరవై రెండు వేల మంది తిరిగి కొండ దిగి వెళ్ళిపోతూ వచ్చారు. ఇంకా పదివేల మంది ఉన్నారు. అప్పుడు దేవుడు మరలా గిద్యోనుతో అంటున్నాడు, ఇంతమంది కూడా నాకు అవసరం లేదు, పదివేల మంది కూడా నాకు అక్కర్లేదు. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉంది. దేవుడు మానవ బలాన్ని తగ్గించేస్తున్నాడు. ఇక్కడ యుద్ధం విషయంలో మానవ బలం ఒక విధంగా లేకుండా చేస్తున్నాడు. ముప్పై రెండు వేలలో మూడు వందల మంది మిగిలారు అంటే even one percent three percent కూడా లేదు. ఆలోచించండి, మూడు వందల మంది మిగిలారు అని అంటే ఒక పర్సెంట్ కూడా లేదు, ఇంకా తక్కువే, జీరో పాయింట్ నైన్ ఫైవ్ అట్లా ఉంటుంది. ఆలోచించుదాం. వంద మంది యుద్ధానికి వస్తే తొంభై తొమ్మిది మందిని పంపించేసి ఒక్కడనే నుంచోబెడితే ఆ సైన్యం బలవంతం బలము కలిగిందంటారా, బలహీనమైందంటారా? బహుబలహీనమైందంటారు కదూ. అవును. కనుక మానవ బలాన్ని బట్టి దేవుడు యుద్ధం చేయడు, దేవుడు ఆధారపడడు అనేది మనుషులు తేటగా గ్రహించటానికి, దేవుని శక్తి ఏమిటో ఆ వారి మధ్యన ప్రదర్శితమవటానికి దేవుడు గిద్యోనుతో మాట్లాడుతున్నాడు, వీరు కూడా నాకు అవసరం లేదు. అయితే వారిని నువ్వు ఎలా ఐడెంటిఫై చేయాలి అని అంటే, వారు నీటిలో పడి వెళుతూ ఉన్నప్పుడు నీరు త్రాగమనేటువంటి ఆజ్ఞ జారీ అయినప్పుడు మోకాళ్ళుని నోటితో నీరు తాగిన వారు, కుక్క కతికినట్టుగా కతికిన వారు వెలుపటికి వెళ్ళిపోవాలి. చేతితో నీళ్లు పైకి తీసుకుని నడుములు వంచకుండా స్టిఫ్ నెక్కడ్ తిన్నగా నిలబడి నీరు తీసుకుని చేతితో తాగిన వారు మాత్రమే యుద్ధానికి అర్హులు. మూడు వందల మంది నడుము వంచక, మోకాళ్ళు వంచక చేతితో నీరు పైకి తీసుకున్నారు. మిగతా తొమ్మిది వేల ఏడు వందల మంది కుక్క గతికినట్టుగా మోకరించి ఆ నీటిని అందుకున్నారు. దీనిలో ఏమిటంటే ఈజీ మైండెడ్నెస్, ఏదో విధంగా పని అయిపోవాలన్నట్టుగా ఉన్నారు తప్ప ఒక పద్ధతి ప్రకారం నిలబడదామన్నట్టుగా లేరు. తొమ్మిది వేల ఏడు వందల మంది అట్లా అయిపోయారు. అలా కుక్క గతికినట్టు గతికిన వారిని కూడా తీసేయమంటే మూడు వందల మంది మిగిలారు. అప్పుడు యెహోవా మూడు వందల మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షిస్తాను, మిద్యానీయుల చేతికి మిద్యానీయులను నీ చేతికి అప్పగిస్తాను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చని గిద్యోనుతో దేవుడు సెలవిచ్చెను. ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు అందరి తమ గుడారములకు వెళ్ళనంపిన గాని మూడు వందల మందిని తన యొద్ద నిలుపుకొనెను. మిద్యానీయుల దండులోయలో అతనికి దిగువగా ఉండెను.
లోయలో దిగువ ప్రాంతాన్ని మిద్యాను దండు ఉండగా తన యొద్ద మూడు వందల మంది మాత్రమే ఉన్నారు. ఈ మూడు వందల మంది మూడు లక్షల సైన్యాన్ని ఎలా జయిస్తారు ఆలోచించండి. అంటే ఒకడు పది వందల మందిని తరవాలి, సాధ్యం అవుతుందా? ఒకడిని నలుగురు బలి కలిసి కంట్రోల్ చేస్తారు. అట్లాంటిది పదివేల మందికి ఒకడంటే ఏం ఏమో వస్తుంది? అట్లాంటి పరిస్థితి వచ్చేసింది ఇక్కడ. మూడు వందలు ఇష్టు మూడు లక్షలు అంటే వన్ is to ten thousand. ఆలోచించండి. అట్లాంటి పరిస్థితుల మధ్య మనం చూస్తున్నా, యెహోవా ఆ రాత్రి అతనితో ఇట్లా నేను, నీవు లేచి దండు మీదకి పో, నీ చేతికి దాన్ని అప్పగిస్తాను. పోవుటకు నీకు భయమైతే నీ పనివాడైన పూరాతో కూడా దండులోనికి దిగి వెళ్ళు అన్నాడు. గిద్యోనును దేవుడు ఒంటరిగా పంపటం లేదు, పూరా అనేటువంటి పనివాడిని తోడిచ్చి వెళ్ళమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను పంపినప్పుడు కూడా ఇద్దరిద్దరిని పంపించాడు. మిషన్ పార్ట్నర్స్ను ఏర్పాటు చేసినప్పుడు మోషే దగ్గర యెహోషువ పనివాడు, గిద్యోను దగ్గర పూరా పనివాడు. గ్రహిస్తున్నారా? పరిచారకులను దేవుడు సమాన నాయకత్వానికి ఎత్తి వాడుకుంటున్నాడు. ఇది బైబిల్లో చాలా అద్భుతమైన అంశం. మీకు ఇంకో విషయం చెబుతాను. ఎంత గొప్ప వ్యక్తికైనా నమ్మకమైన ఒక పనివాడు ఉంటాడు. నమ్మకమైన ఒక పనివాడు ఉంటాడు. యేసే పరిష్కారం పదకొండు సంవత్సరాలు సాగిందంటే నమ్మకంగా ఇద్దరున్నారు. వాళ్ళిద్దరూ వారి భుజస్కంధాల మీద దీని భారం మోసుకుంటూ వస్తున్నారు. పైకి నేను కనిపించిన నా వెనుకున్న ఇద్దరు సోదరులు నిలబడబట్టి నేను ఈ కార్యంలో ముందుకు సాగుతున్నాను. ఒక నాయకునికి సహకారులను దేవుడు ఇస్తాడు. పూరా అనేవాడు నమ్మకమైనటువంటి వాడు కనుక ఒక సహాయకుడిగా గిద్యోనుకు పూరా అనేటువంటి వ్యక్తిని దేవుడు జత చేసి పంపిస్తున్నాడు. నీకు భయమైతే ఇదిగో నీ సహోదరుడుగా ఉన్న నీ పనివాడుగా ఉన్న వాడిని తీసుకుని వెళ్ళు అన్నాడు. వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తరువాత ఆ దండులోనికి నీవు దిగిపోటుకు నీ చేతులు బలపరచబడతాయని చెప్పగా అతడు అతని పనివాడైన పూరాయు ఆ దండులో ఉన్న సన్నద్ధుల యొద్దకు పోయిరి. ఇద్దరే వెళుతున్నారు. చాలా గొప్ప సైన్యం ఉంది. ఎక్కడైనా అలికిడి చేత వారి యొక్క వివరణ తెలిస్తే చంపేస్తారు. అట్లాంటప్పుడు వారిద్దరూ కూడా ముందుకు సాగారు. మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పువారు లెక్కకు మిడతల వలె ఆ మైదానాల్లో పడి ఉన్నారు. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉన్నాయి.
వారి ఒంటెలే లెక్కలేనివై ఉన్నాయి, మనుషులు మిడతల్లా ఉన్నారు. అంటే మిడతలు అంటే అక్కడ అర్థం ఏంటంటే సంఖ్యను పోలుస్తున్నాడు. మిడతల వలె కనిపిస్తున్నారు అంటే మనుషులు మిడతల్లా మారారని కాదు అక్కడ అర్థం. కొంచెం వర్షాకాలంలో మిడతలు దండులుగా వచ్చి రోడ్ల మీద కప్పినట్టుకుంటే కొన్ని లక్షల మిడతలు వస్తాయి. అంటే వాటిని థిక్నెస్ ఆఫ్ పాపులేషన్ వివరించడానికి మిడతలతో పోల్చాడు. అక్కడ గిద్యోను వచ్చినప్పుడు కలగని వేరొకడు ఇంకొకటికి వివరిస్తున్నాడు. ఏమిటంటే, నేను ఒక కలగంటిని, అది యవల రొట్టె, ఆ రొట్టె మిద్యానీయుల గుడారం మీదకు దొర్లింది, గుడారం పడిపోయింది. అందుకు ఆ చెలికాడు ఆ దర్శనానికి ఆత్మీయ మర్మం అర్థం చెబుతున్నాడు. యెహో యోవాషు కుమారుడగు గిద్యోను ఖడ్గమే కానీ మరొకటి కాదు. యవల రొట్టెను ఖడ్గంగా చెబుతున్నాడు. ఈ రెండు పోలికలు కూడా వాక్యానికి సూచన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే శత్రు సంహారం చేసింది. దేవునికి మానవునికి శత్రువైనటువంటి అపవాదిని జయించినటువంటి వాడు. పాత నిబంధన గ్రంథంలో రొట్టెగా ప్రభువు యొక్క వర్ణన కనిపిస్తుంది మనకు. యవల రొట్టె అనేది క్రీస్తు యొక్క సాధారణమైనటువంటి మానవత్వాన్ని సూచిస్తోంది. ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా రావటాన్ని సూచిస్తోంది అది. అలాగే ఖడ్గం కూడా వాక్యాన్ని సూచిస్తోంది. గిద్యోను ఖడ్గము యవల రొట్టె. యవల రొట్టెను దర్శనాన్ని చూచిన వానికి దాన్ని విన్నటువంటి వాడు చెబుతున్నాడు అది గిద్యోను ఖడ్గం అంటున్నాడు. రొట్టెను ఖడ్గం అంటాం ఏమిటి? ఉపమాన అలంకార రీతిగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. గిద్యోను చేతికి దేవుడు అప్పగిస్తున్నాడు. వీళ్ళు సొంత ప్రజలు కాదండి, మిద్యానీయులే. మిద్యానీయులకే అర్థమైంది దేవుడు శక్తి ఏమిటి అనేది. పైకి వాళ్ళు జనసంఖ్యగా వచ్చారు, అందుకే వాళ్ళు అమాలేకీయుల తూర్పు అని కలుపుకొని వచ్చారు. అయినా వాళ్ళకి అర్థమైంది. ఎంత ఎక్కువ మంది ఉన్నారో దాన్ని బట్టి కాదండి, ఎవరి తరపున ఉన్నారో దానిని బట్టి విజయం. దేవుని తరపున ఉన్నారు వాళ్ళు, వారి తరపున దేవుడు ఉన్నాడు. అందుకే విజయం వారి వశం అవుతుంది. ఆ మాట విన్నప్పుడు గిద్యోను ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రభు ముందే చెప్పాడు, నిన్ను నేను బలపరుస్తాను అని. ఆ దర్శనం వాళ్ళు వినటం, వాళ్ళు చెప్పుకోవటం ద్వారా ఇతడు విని బలపడ్డాడు. వినటం వలన విశ్వాసం కలుగుతుంది. క్రీస్తు యేసుని గురించిన మాట వలన కలుగుతుందని రోమాపత్రిక పదో అధ్యాయంలో చెప్పాడు. కనుక ఇక్కడ యవల రొట్టెను గుర్చి ఖడ్గాన్ని గుర్చి విన్నప్పుడు గిద్యోనులో ధైర్యం వచ్చింది. వాక్యము విన్నప్పుడు ధైర్యం వస్తుంది. వాక్యం గ్రహించుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే ధైర్యం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇది గిద్యోను ఖడ్గం, మిద్యానీయులను ఈ దండంతటిని అతని చేతికి అప్పగించబోతున్నాడని ఉత్తరం ఇచ్చాడు. గిద్యోను కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలీల దండులోనికి తిరిగి వెళ్ళంటున్నాడు. లెండి, యెహోవా మిద్యానీయుల దండు మీ చేతికి అప్పగిస్తున్నాడని చెప్పాడు. గిద్యోను సూచనలను బట్టి వెళుతూ వెళ్ళాడు. మొట్టమొదట యెహోవా దూత యొద్ద బలిని ఇచ్చి అది అర్పించబడేట్లుగా చూశాడు. రెండు పర్యాయాలు గొర్రెపొచ్చు ఉదాహరణ చూశాడు. ఆ తరువాత మరలా ఇక్కడ యవల రొట్టె యొక్క ఆ దర్శనము, దాని భావం విన్నాడు. అప్పుడు చెబుతున్నాడు, రండి లెగిచి వెళదాం రండి, దేవుడు మనకు అప్పగించేస్తున్నాడు అని. అక్కడ కూడా ఒక అద్భుతమైన ప్రణాళిక దేవుడిచ్చాడు. ఏమిటంటే మూడు వందల మందిని మూడు గుంపులుగా చేసి బోరను వట్టి కుండను కుండలలో దివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లా అన్నాడు, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి, ఇదిగో నేను వారి యొక్క దండును కొట్టకొనబోచున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. చూస్తున్నారా? నేను చేసినట్లు మీరు చెయ్యండి. ఇది నాయకత్వ లక్షణం. నిజమైన నాయకుడు రియల్ డెమాన్స్ట్రేటర్గా ఉంటాడు. అతడు నేను చెప్పినట్లు చెయ్యండి అని మాట్లాడుతున్నాడు. గ్రహిస్తున్నారా? ఇక్కడ మనం వాక్య ధ్యానమును సమయం పూర్తవుతోంది కనుక నేను ఇక్కడ ముగిస్తాను. నేను మరలా ఇదే వచనం నుండి చెబుతాను. దేవునికి నమస్కారం చేశాడు. ఇతని యాక్షన్స్ మీరు గమనించండి. దర్శనం విన్న వెంటనే దేవునికి నమస్కారం చేశాడు, అంటే ఆరాధన చేశాడు, కృతజ్ఞతలు చెల్లించాడు, తన పరివారం దగ్గరికి వెళ్ళాడు, వారిని బలపరిచాడు, తాను బలపడ్డాడు, వారిని బలపరిచాడు. ఇది నాయకుని లక్షణం. తాను బలపడాలి, ఇతరులను బలపరచాలి, గాడ్స్ మిషన్లో భాగస్థులను చేయాలి. దానికి అతనిచ్చిన సవాలు, నేను చెప్పింది చెయ్యండి. రేపటి వాక్య భాగంలో ఈ పదం నుంచి మనం వాక్యాన్ని మనం ప్రారంభించుకుందాము. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. ఈ దినం ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన వారు మాదేపల్లి వాస్తవ్యులు గండికోట గిరీష్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు గండికోట ఎలీషా కుమారి గారు, సోదరుడు మహేష్, సోదరి మౌనిక, తాతగారు, నానమ్మ, చిన్న నానమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు దేవుడు చేసిన మేలుల కొరకు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
క్విజ్ నెంబర్ మూడు వందల యాభై నాలుగులోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల యాభై నాలుగు యెహోషువ గ్రంథము పదకొండవ అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, హాసోరు రాజును ఇతర రాజులను యెహోషువ ఎచట జయించెను? హాసోరు రాజును ఇతర రాజులను యెహోషువ ఎచట జయించెను? రెండో ప్రశ్న, యెహోషువ జయించిన రాజులెందరు? యెహోషువ జయించిన రాజులెందరు? మూడో ప్రశ్న, ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. రిఫరెన్సు వ్రాయండి. ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. రిఫరెన్సు వ్రాయండి. నాలుగో ప్రశ్న, యెహోషువ కాలేబుకు స్వాస్థ్యముగా ఏమి ఇచ్చెను? యెహోషువ కాలేబుకు స్వాస్థ్యముగా ఏమి ఇచ్చెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, అక్సా తన తండ్రి అయిన కాలేబును ఏమి కోరెను? అక్సా తన తండ్రి అయిన కాలేబును ఏమి కోరెను? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. క్విజ్ నెంబర్ మూడు వందల యాభై మూడుకు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, Pammi Hannamma, Shastrinagar colony నుండి కొడవలి మోహన్ రావు, నవాబుపేట నుండి డీజే దీక్షితాబాయి, నాగన్నగూడెం నుండి తనగాల రమాదేవి, జుజ్జవరపు రాజమణి, ఏఆర్ లైన్స్ నుండి V Sikhamani, G Anisha, C H Dheeraj Nitish, R R Peta నుండి are Navaneetham, D Andhraiah Sukumari, gun Bazar నుండి ఈహెచ్ రత్నవేణి. మీ అందరికీ యేసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ఎలీషా గారు, కుమారి గారులను, కుటుంబాన్ని ఆశీర్వదించండి.
ప్రత్యేకముగా క్విజ్ రాసిన వారిని కూడా దీవించండి. ఎపిసోడ్ సహకారాలను పంపండి. పవర్ కట్ నుంచి విడుదల ఇవ్వండి. యేసు దివ్యనామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.